పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి ఇప్పుడే ఇవాళే డెలివరీ అయినటువంటి గేదె. ఇది వచ్చేసి రెండో ఈత గేదె అండి. ఈ గేదె గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో ఏంటంటే ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి మనం యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటాం ఆవులు మరియు గేదెలు. ఆవుల విషయానికి వచ్చేసి ప్యూర్ ఒంగోలు జాతి ఆవులు, అలాగే గిర్రి ఆవులు, కోడదూడలు మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగును. గేదెల విషయానికి వచ్చేసి ప్యూరు ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, అలాగే నాటు గేదెలు మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగును. ప్రతిరోజు కూడా మన యూట్యూబ్ ఛానల్లో గేదెలను అప్లోడ్ చేస్తుంటాం. మీ ఏరియాలో ఏదైనా సరే మీకు మంచి గేదె ఉన్నట్లయితే మా వాట్సాప్ నెంబర్ పంపండి, మేమైతే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం. అయితే ఇప్పుడైతే ఇవి గేదె గురించి మనం అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ గేదె వివరాలకు వచ్చేసి ఇది వచ్చేసి రెండో ఈత గేదె అండి. ఈరోజే డెలివరీ అయింది. గేదె మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఒక రోజుకు పదకొండు లీటర్ల వరకు పాలిస్తుందని చెప్తున్నారు. ఉదయం ఆరు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు, రోజుకు పదకొండు లీటర్ల వరకు గ్యారంటీ చెప్తున్నారు మనకు. మీరు గేదెని చెక్ చేసుకోవచ్చు. ఈ గేదె తొలి ఈతలోనే ఐదు ఐదు లీటర్లు, రోజుకు పది లీటర్లు చొప్పున పాలు ఇచ్చిందని మనకైతే రైతు చెప్పడం జరిగింది. మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే గేదెని కొనడానికి వచ్చినప్పుడు ప్రతి ఒక్క విషయం కూడా మనం చెక్ చేసుకున్న తర్వాతనే గేదెని తీసుకెళ్ళాలి. మన యూట్యూబ్ ఛానల్లో ఏంటంటే మేము ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తాం. కాబట్టి గేదె కొనాలనుకున్నప్పుడు ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. గేదె పొదుగు ఎలా ఉంది, పాలు తీసేటప్పుడు దారులు సక్రంగా వస్తున్నాయా లేదా, నాలుగు రూములకు దారులు కరెక్ట్గా ఉన్నాయా లేదా, అలాగే పాలు తీసేటప్పుడు గేదె ఏమైనా తంతుందా, ఇటువంటి అంశాల గురించి ఖచ్చితంగా అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనాలి. ఏదైనా మోసాలు జరిగిన ఎడల మా యూట్యూబ్ ఛానల్ వారు ఎటువంటి బాధ్యత వహించరు. కాబట్టి మీరే అప్రమత్తంగా ఉండి ప్రతి ఒక్క విషయం కూడా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనాలి. మీరైతే గేదెని చెక్ చేసుకోవచ్చు. మా యూట్యూబ్ ఛానల్లో నాలుగు వైపులా గేదెను అన్ని విధాలుగా చాలా క్లియర్గా నీట్గా అర్థమయ్యే విధంగా మా యూట్యూబ్ ఛానల్లో మీకు చెప్పడం జరుగును. గేదెనైతే చూసుకోవచ్చు. గేదె అయితే ఈరోజే డెలివరీ అయింది. ఇప్పుడే దున్నపోతు దూడ, దూడ కూడా పెద్ద దూడ పుట్టింది. మీరు చూసుకోవచ్చు, దూడను ఈడులోనే ఉంది. గేదె విషయానికి వచ్చేసి చాలా బాగుంది గేదె. చూసుకోవచ్చండి. గేదె పొదుగు కట్టందు, నాలుగు రూములు కూడా కరెక్ట్గా ఉన్నాయి. దారులు కూడా మీరు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకెళ్ళొచ్చు. గేదె డెలివరీ అయింది కాబట్టి ఇంకా పాలు పడలేదు. పాలు పడడానికి ఒక ఐదు ఆరు రోజులు టైం పడుతుంది. చూసుకోవచ్చండి గేదె. రైతు చెప్పడం ఏంటంటే ఆరు ఐదు అయితే గ్యారంటీ ఇస్తుందని చెప్తున్నారు. మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు.
పొదుగు క్వాలిటీ చూసుకోవచ్చు, ఎంత బాగుందో చూడండి. నాలుగు రొమ్ములు కూడా బాగా సాగాయి. మనకైతే రైతు రెండో ఈత అని చెప్పడం జరిగింది. ఈ గేదె ఎలా ఉంది, దీని క్వాలిటీ ఎలా ఉందో, ఇది ఎన్ని లీటర్లు పాలు ఇవ్వగలదు, దీనికి ఎంత ధర పెట్టచ్చు, మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్, కడప జిల్లా బద్వేల్ అండి. ఆంధ్ర మరియు తెలంగాణ నుంచి అధికంగా ఫోన్స్ వస్తున్నాయి. అన్న ట్రాన్స్పోర్ట్ ఏమన్నా ఉందా అని. ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఇవ్వరండి, వీళ్ళు రైతు వారిగా తెచ్చుకొని అమ్ముకుంటూ ఉంటారు. ట్రాన్స్పోర్ట్ అయితే ఏం లేదు. మీకు ఏదైనా గేదె కావాలనుకున్నప్పుడు డైరెక్ట్ మీరే వచ్చి వెహికల్ మాట్లాడుకొని తీసుకెళ్లాల్సిందే. ఇది ఒక విషయం గమనించుకోగలరు. ఈ గేదె సీరియల్ నెంబర్ వచ్చేసి ఐదు వందల పది అండి. మనం డైలీ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటాం కాబట్టి గేదె గురించి ఫోన్ చేసినప్పుడు ఏ గేదె అని అడుగుతున్నారో మాకైతే ఐడియా రావడం లేదు కాబట్టి సీరియల్ నెంబర్ పెడుతున్నాం. ఈ గేదె సీరియల్ నెంబర్ వచ్చేసి ఐదు వందల పది అని మాకు ఫోన్ చేస్తే కింద మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి ఫోన్ చేసి ఐదు వందల పది అని అడిగినట్లయితే ఈ గేదె గురించి పూర్తి వివరాలు చెప్తాం. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి. దీని ధర విషయానికి వచ్చేసి లక్ష తొమ్మిది వేలుగా చెప్తున్నారు. లక్ష తొమ్మిది వేలుగా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదండి. మనం గేదె దగ్గరకు వచ్చి చెక్ చేసుకొని అన్ని విధాలుగా మనకు నచ్చినట్లయితే మనం బేరం ఆడుకుంటే రేట్ అయితే తగ్గిస్తారు. ఎక్కువ బార్కానింగ్ అయితే ఉండదండి, లైట్ బార్కానింగే ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే గేదె కావాలనుకున్నప్పుడు కింద టైటిల్లో మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి ఫోన్ చేసి ఐదు వందల పది సీరియల్ నెంబర్ గల గేదె గురించి చెప్పండి అంటే మేమైతే చెప్తాం. మా ఏరియాకి వచ్చారంటే ఇటువంటి గేదెలు మరో కొన్ని గేదెలు కూడా చూపిస్తామండి. ఆ గేదెలు కూడా మీకు నచ్చినట్లయితే అవి తీసుకోవచ్చు, లేదంటే ఇదే కావాలంటే ఇదే చూపిస్తాం. దగ్గర దగ్గర పది పదిహేను గేదెలు చూపిస్తామండి. మీకు ఏది నచ్చితే అది తీసుకెళ్ళవచ్చు. గేదె ఎలా ఉంది, దీనికి ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, ఎంత ధర పెట్టచ్చో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరిగా చిన్న మాట, బెట్టింగ్ యాప్స్కి మాత్రం కొంచెం దూరంగా ఉండండి. బెట్టింగ్ యాప్స్కి మాత్రం కొంచెం దూరంగా ఉండండి. Please subscribe my YouTube channel.